This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. International Copper Association ఆధ్వర్యంలో ఒక జాతీయ వర్క్షాప్ జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ చాలా మందికి ట్రైనింగ్ ఇస్తున్నారు. కాపర్ అసోసియేషన్ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి హెడ్ డాక్టర్ కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు జాతీయ వర్క్షాప్ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆర్ఆర్ కేబుల్స్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఆర్ఆర్ కేబుల్స్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఆర్ఆర్ కేబుల్స్ కు సంబంధించి రాజు గారు ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఆర్ఆర్ కేబుల్లో కన్స్ట్రక్షన్ ఫీల్డ్కి వస్తే ఇప్పుడు బిల్డర్స్కైనా తర్వాత ఇల్లు కట్టే ఓనర్లకైనా వాళ్ళకి సంబంధించిన వైరు, బిల్డింగ్ వైర్ ఏదైతే ఉందో కన్స్ట్రక్షన్ వైరు, అది మనము మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తున్నాం. అలానే ఇండస్ట్రీలో సిమెంట్ ఇండస్ట్రీ అయినా, స్టీల్ ఇండస్ట్రీ అయినా, మ్యానుఫ్యాక్చరర్స్ అయినా, ఓఈఎమ్స్ అయినా, ఎవరైనా సరే వాళ్ళకి సంబంధించిన ఇండస్ట్రియల్ కేబుల్స్ కూడా మేము తయారు చేస్తున్నాం. అలానే ఏవైతే యూటిలిటీస్ ఉన్నాయో AP Genco and AP Transco, TS Genco, TS Transco, ఇట్లా అన్ని రంగాల్లోనూ కూడా యూటిలిటీస్ ఏవైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన రిక్వైర్మెంట్స్ ఏవైతే వైర్స్ అండ్ కేబుల్స్ ఉన్నాయో, ఆర్ముడ్ కేబుల్, ఎల్టీ కేబుల్ అయినా సరే, ఎస్టీ కేబుల్ అయినా సరే, ఇవన్నీ మేము మా మ్యానుఫ్యాక్చరింగ్ రేంజ్ ఉందన్నమాట. టోటల్ ఆర్ఆర్ కేబుల్లో wires and cables manufacturing facility బట్టి టోటల్గా ఎలక్ట్రికల్ సొల్యూషనే దొరుకుతుంది. ప్రతి ఒక్క వైరు రెగ్యులర్ స్టాండర్డ్ వైర్ నుంచి కస్టమైజ్డ్ వైర్స్ కూడా మేము అన్ని కస్టమర్ల కస్టమైజ్డ్ వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి మనం తయారు చేసి అందజేస్తాం. ఆర్ఆర్ కేబుల్ ప్రోడక్ట్ అంటేనే ఆల్మోస్ట్ 25 ఇయర్స్ జర్నీ కంప్లీట్ అయింది ఇండియా మార్కెట్లో మనం ఇంట్రొడ్యూస్ చేసి. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికైనా, బిల్డర్స్కైనా, ఆర్కిటెక్ట్స్కైనా, ఇంజనీర్స్కైనా, ఇండస్ట్రీకైనా, ఎవరైతే కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నారో రిలేటెడ్గా వాళ్ళందరికీ ఆర్ఆర్ కేబుల్ అనే product stands for quality and safety. ఈ యొక్క నినాదంతో మేము ఆల్రెడీ ముందుకెళ్ళాము. ఆల్మోస్ట్ అందరికీ రీచ్ అయిపోయింది. ఆర్కిటెక్ట్ అయినా సరే, బిల్డర్ అయినా సరే, ఆర్ఆర్ కేబుల్ అనగానే ఇది పెద్ద క్వాలిటీ ప్రోడక్ట్ అని వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ మనసులో ఫీడ్ అయిపోయింది అనమాట. సో ఈ రకంగా మేము రీచ్ అయిపోయినాం. ఏదైనా సరే ఎవరైనా కస్టమర్ ఆర్ఆర్ కేబుల్ అంటే ఓ క్వాలిటీ ప్రోడక్ట్ అనేది బై డిఫాల్ట్ ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్స్కి మాకున్న నెట్వర్క్ ఏదైతే ఉందో ఇండియాలో దగ్గర దగ్గర 8,000 మెంబర్స్ ఆల్మోస్ట్ డీలర్లు, డిస్ట్రిబ్యూటర్లుగా ఉన్నారు. దాని తర్వాత రీటైలర్స్ 2 లక్షల మంది ఉన్నారు. ఎలక్ట్రీషియన్స్ అయితే సహోదరులు ఉన్నారు మన ఆర్ఆర్ కేబుల్లో మాతో ట్రావెల్ అవుతూ మాకు సపోర్ట్ చేస్తూ ఇండియాలో ఉన్న నెట్వర్క్ ఆల్మోస్ట్ రీసెంట్గా వచ్చిన నంబర్ అంటే 6 ల్యాక్స్, 6 లక్షల మంది మనకి ఆర్ఆర్ కేబుల్ వాళ్ళు వాడుతూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఎలక్ట్రీషియన్స్. ఆ విధంగా ఏంటంటే దానికి వాళ్ళకి క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే వాళ్ళ నేమ్ అనేది మాకు రిజిస్టర్ అయిపోతుంది హెడ్ ఆఫీస్లో. ఈ విధంగా మాకు 6 లక్షల మంది సపోర్ట్ చేస్తున్నారు. సో ఈ విధంగా అందరికీ రీచ్ అయిపోయింది. ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్ సహోదరులకు కూడా మన ఆర్ఆర్ కేబుల్ ప్రోడక్ట్స్ అంటే క్వాలిటీ నెంబర్ 1 ఒక ముద్ర అయితే ఏర్పడిపోయింది. వాళ్ళు కూడా ఏదైనా ఇల్లు కట్టేటప్పుడు ఆర్ఆర్ కేబుల్ ఫస్ట్ కన్సిడర్ చేయండి, ఫస్ట్ దీన్ని పరిగణించి ఒకసారి శాంపుల్ అయితే చూడండి అని వాళ్ళ రికమెండేషన్స్ అనేటివి చాలా మనకి హెల్ప్ఫుల్గా ఉంటాయి. తెలుగు రాష్ట్రాల్లో ఏదైతే మనకి ఆర్ఆర్ గ్లోబల్ ఒక వెబ్సైట్ ఉందో దాంట్లో మనకి ఎవరైనా సరే ఎవరైనా అప్రోచ్ కావచ్చు. మాకు వైర్స్ కావాలా, డీలర్షిప్ కావాలా, లేకుంటే ఏదైనా సరే ఈ విధంగా మీ ప్రోడక్ట్స్ మేము వాడాలనుకుంటున్నామని ఎంక్వైరీ పోర్ట్ ఒకటి ఉంటుంది. అందులో ఎంక్వైరీ, ఆ ఎంక్వైరీలో నంబర్ వాళ్ళు పోస్ట్ చేస్తే లొకేషన్ కూడా అందులో సెలెక్ట్ చేసి అందులో క్లిక్ చేసి వెబ్ పోర్టల్లో, వెబ్సైట్లో ఆటోమేటిక్గా దాని డీటెయిల్స్ అన్నీ మాకు హెడ్ ఆఫీస్ ఇక్కడ బ్రాంచ్ ఉన్న ఆఫీస్కి వచ్చేస్తాయి. వెంటనే దాని తర్వాత వాళ్ళు కూడా కాల్ సెంటర్ ఎవరైతే ఉంటారో టోల్ ఫ్రీలో వాళ్ళు డైరెక్ట్గా ఫోన్ చేస్తే ఏ ప్రాంతము, ఏ రాష్ట్రము, మీరు ఎక్కడి నుంచి అంటే వాళ్ళు ఖచ్చితంగా కస్టమర్ డీటెయిల్స్ మాకు కూడా అందజేస్తారు. మా నంబర్ వాళ్ళకి అందజేస్తారు, వాళ్ళ నంబర్ మాకు అందజేస్తారు. మా టీం ఉంటుంది టోటల్గా తెలంగాణలో దగ్గర దగ్గర 30 మెంబర్స్ ఉన్నారు. ప్రతి ఒక్క డిస్టిక్లో ఉన్నారు. ఏ హైదరాబాద్లో అయినా సరే, ఇంకా డిస్టిక్లో అయినా సరే ఏదైతే ఎంక్వైరీలు ఆ విధంగా వెబ్సైట్ ద్వారా వస్తే వాళ్ళకి వెంటనే కస్టమర్కి ఫోన్ చేసి ప్రోడక్ట్ శాంపుల్స్ అన్నీ చూపించి దాని తర్వాత వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి మనము కొటేషన్లు ఇచ్చి ఆర్డర్లుగా కన్వర్ట్ చేస్తాం.